హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని బోధనా అంశాలకి సంబంధించిన ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదాము. ప్రాథమిక భావనల ప్రకారము బోధన అనేది ఏమిటి అని అంటే ద్విధ్రువ ప్రక్రియ. బోధన అన్నది ఏంటండి? ద్విధ్రువ ప్రక్రియ అవుతుంది.
ద్విధ్రువ ప్రక్రియలోని అంశం ఉపాధ్యాయుడు విద్యార్థి. ఈ ప్రక్రియలోని అంశం ఏముంటుంది? ఉపాధ్యాయుడు విద్యార్థే ఉంటుంది. అంటే విద్యను ద్విధ్రువ ప్రక్రియను ప్రతిపాదించింది ఎవరు? ఆడమ్స్ అండి. ఈ క్రింది వానిలో విద్యా బోధన ప్రక్రియలను ప్రతిపాదించింది తైత్తిరీయ ఉపనిషత్తు అండి. ప్రవచనము అంటే చర్చ అండి. ఆధునిక భావన ప్రకారము విద్య అన్నది త్రిధ్రువ ప్రక్రియ. జాన్ డ్యూయి ప్రతిపాదించింది త్రిధ్రువ ప్రక్రియనండి. జాన్ డ్యూయి త్రిధ్రువ ప్రక్రియని ప్రతిపాదించాడు. ప్రజాస్వామ్య దేశాల్లో బోధన అన్నది విద్యార్థి కేంద్రీకృతం. ఆధునిక కాలానుగుణంగా బోధన ఈ విధంగా పరిగణిస్తారు, ఒక కళగా పరిగణిస్తారు. కింది వాళ్ళలో ఒకటి బోధన యొక్క ముఖ్య ఉద్దేశం కాదు, పిల్లలను జాగృత చేయడం. పరిశోధనాధార అభ్యసనంలోనే అభ్యాసకునికి భాగస్వామ్యము ఇలా ఉంటుంది, అంటే క్రియాత్మకంగా ఉంటుంది. ఇదండి బోధనా అంశాల మీద ప్రాక్టీస్ బిట్స్ ఇంపార్టెంట్వి, అలాగే మోడల్ బిట్స్ కూడాను చైల్డ్ డెవలప్మెంట్లోని. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.